లేదు. ఆ డేట్ కూడా ఇంతవరకు ఎక్కడ చెప్ కేసు పెట్టింది లేదు.
ఎగ్జామ్స్ జరుగుతున్నాయి.
డిఎస్సి ఇప్పుడు ఎగ్జామ్ జరుగుతున్నాయి కదా.
అంటే ఏడాది అంటే డిఎస్సి ఏడాది ఎగ్జామ్స్ పెట్టినారు, ఈ నెల ఇరవై తేదీ ఉందంట.
ఈ నెల ఇరవై తేదీ ఉన్నాయి ఎగ్జామ్స్. కొనసాగుతున్నాయి.
తర్వాత నిరుద్యోగాలకి ఒకవేళ నెలకి మూడు వేలు ఇస్తామన్నారు నిరుద్యోగ యువతకు, ఇచ్చారా? మూడు వేలు ఇచ్చినారా? రాష్ట్రం మొత్తం ప్రజ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. తర్వాత ప్రతి విద్యార్థికి ఏడాదికి పదహైదు వేలు ఇస్తామన్నారు, ఇచ్చినారా? మేము అడుగుతున్నాం క్వశ్చన్. ప్రతి రైతుకి సంవత్సరానికి ఇరవై వేలు ఆర్థిక సాయం ఇస్తామన్నారు. ఈరోజు ప్రజలు అడుగుతున్నారు, రైతులు, రైతన్నలు రైతన్నలు ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం ప్రభుత్వం వచ్చి ఏడాది అయిపోయింది, మాకు ఇంతవరకు ఇరవై వేలు పడలేదని. వర్షాకాలం కూడా అయిపోయి వచ్చింది. రైతులు పంట విత్ విత్ పంట ఈరోజు పొలం దున్నుతున్నారు, విత్తనం నాటుతున్నారు, కానీ ఆర్థిక సాయం ఇంతవరకు రాలేదు. రైతులు ఎదురు చూస్తున్నారు. ఈ ప్రభుత్వము తెలుసుకోవాలి రైతన్నలు ఈరోజు. తర్వాత అదేవిధంగా ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి గ్యాస్ మూడు సిలిండర్ ఇస్తామనింది, కానీ సిలిండర్ ఇచ్చినామన్నారు. ఏ ఇంటికి ఇచ్చినారు? సబ్సిడీ ఏ ఇంటికి వచ్చినాయి? రాష్ట్రం మీద ఎంత ఎంతమంది ప్రజలకు ఇచ్చినారు? ఏ ఇంటికి ఎన్ని సిలిండర్ చేరింది? ఇంతవరకు ఒక లిస్ట్ ఏమైనా మీరు ఏమైనా విడుదల చేసినారా? గ్యాస్ సిలిండర్ ఇచ్చామన్నారు, కానీ ఇంతవరకు ప్రాసెస్ ఏ ఏ అక్కకి, ఏ ఏ చిన్నమ్మకి, ఏ అవ్వకి, ఏ అక్క పెద్దమ్మకి ఇంతవరకు ఒక సిలిండర్ వాళ్ళ వచ్చింది సబ్సిడీ పడింది పాపం లేదు. మూడు సిలిండర్ అన్నారు, ఎక్కడ పడింది సబ్సిడీ అని అడుగుతున్నా. అక్కలు అడుగుతున్నారు. వాళ్ళకి మేము ఒక వెళుతుంటే ఏం సార్ సిలిండర్ ఇస్తామన్నారు, ఎక్కడ మా సిలిండర్ సబ్సిడీ పడలేదు మాకు అంటే మేమన్నా మీరే ఆ రోజు ప్రభుత్వం వాళ్ళు నాయకులు చెప్పి ఈరోజు ఓట్లు వేస్తున్నారు కదా, మరి ఈరోజు మీరు మీకే తెలియాలి. ఈరోజు ఓట్లు వచ్చిన ప్రజలకి ఈ ప్రభుత్వం అనేది ఏమని మీరు మీరు తెలుసుకున్నారా? కానీ మేము ప్రజలకి చెప్పడం జరిగింది. తర్వాత ప్రతి మహిళకి ప్రతి మహిళకి ఇంట్లో ఎంతమంది ఉంటే అంత అంతమందికి పదిహేను వేలు చేయితే ఇస్తామన్నారు. ప్రతి నెలకి పదహైదు వేలు, పదహైదు వందలు, సారీ ఏమనుకోదండి, సారీ ఏమనుకోదండి, పదహైదు వందలు ఇస్తామన్నాడు. ఇచ్చినాడా? అక్కలారా, చిన్నమ్మలారా, మీరు ఓటేసిన ప్రతి మహిళలాగా అందరూ గుర్తించుకోండి, మీకు పదహైదు వందలు ఇస్తామన్నారు, ఈ ప్రభుత్వం ఇచ్చిందా?
ప్రజలు ఓటేసిన ప్రజలు తెలుసుకోవాలి మా అక్కలు ఇది. తర్వాత ప్రభుత్వం వస్తే వెంటనే మీకు ప్రతి మా అక్కలకి, మహిళలకి, మా చెల్లెలకి, మా బిడ్డలకి అన్నాడు, బస్సు ఫ్రీ అన్నాడు, ఉచిత బస్సు వచ్చి ఎక్కినారా? ఉచిత బస్సు ఈరోజు ఎక్కినారా? రాష్ట్ర మన ప్రజలు ఆదోని ప్రజలు ఎక్కడ ఉచిత బస్సు అమలు పరిచినారా? లేదు. నేనేమ ప్రతి ఇంటికి ఎంతమంది ఉంటే నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అన్నాడు, నీకు పదహైదు వేలు అన్నాడు, ఇచ్చినాడా? ప్రతి అమ్మ ఒడి ఇస్తానన్నాడు. ఈరోజు వచ్చిందే ఏడాది అయింది. సూపర్ సిక్స్ అన్నాడు. ఇన్ని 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 మేనిఫెస్టోనా ఇన్ని ప్రజలకు చెప్పి ప్రజలు మోసం చేసి ఈరోజు రా ఐదు కోట్ల మంది ప్రజానీకాన్ని, మేధావులు, బిజినెస్ ఉద్యోగాలు, ఈరోజు ఇంత ఐదు కోట్ల మంది ప్రజానీకాన్ని రా రాష్ట్రం ఈ ఎలక్షన్ కోసం మేనిఫెస్టో సూపర్ సిక్స్ పెట్టి ఈరోజు ప్రజలు ఈరోజు నెట్ట ఈరోజు పట్ట పగలే ఈరోజు నువ్వు ఈ రాష్ట్ర ప్రజల్ని మోసం చేసినావే. ఈరోజు ఏ విధంగా నువ్వు ఈ ప్రజలకు, ఈ రాష్ట్ర ఐదు కోట్ల జన ప్రజలకు ఏ విధంగా నీకు క్షమాపణ చెప్తావు? ఏ విధంగా తప్పు నువ్వు ఈరోజు మోసం చేసినావు? చిన్న తప్పు చేసే ఈరోజు నువ్వు సిక్స్ అంటావే, ఐదు కోట్ల మందికి ఈరోజు ప్రజలు మోసం చేసినావే, ఈ మేనిఫెస్టో చెప్పి ఓటు వేయించుకున్నావే, మరి దీనికి ఎవరు సమాధానం, మీరేం సమాధానం చెప్తారు ఈ ప్రజలకి? అంటే మీకు మీకు తెలుసు ప్రజలు ఏం చెప్తే అది వింటారు, ప్రజలు అబద్ధాలే ఎక్కువ వింటారు, నిజాలు చెప్తే వినరు అని మీకు తెలుసుకునే నువ్వు అబద్ధాలు చెప్తున్నావా? ఈరోజు అడుగుతున్నారు అక్కలు నాకు పదహైదు వేలు పడలేదని, ఈరోజు అక్కలు అడుగుతున్నారు నాకు సిలిండర్ రాలేదని, ఈరోజు అక్కలు అడుగుతున్నారు బస్ స్టాండ్ దగ్గర నాకు బస్సు ఫ్రీ రాలేదని, ఈరోజు రైతు అడుగు రైతన్న అడుగుతున్నాడు నాకు రాలేదు ఇరవై వేలని. ఈరోజు నిరుద్యోగులు చదివి ఇంట్లో కూర్చుని చెట్ల కింద, గుళ్ళ కింద, చరిత్రలోన, కొండలోన, రెప్పల్లోన రాష్ట్ర ప్రజలు కూర్చుని చదివి ఈరోజు వాళ్ళు చదువు పూర్తి చేసుకుని ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు. ఈరోజు ఉద్యోగం వస్తుంది కదా అని వాళ్ళ తల్లిదండ్రులు చదివించి పిల్లల్ని ఈరోజు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీ, కుటుంబాలు. ఈరోజు ఉద్యోగం లేదు. ఎక్కడుంది ఈరోజు రాష్ట్రంలో ఉద్యోగం? చదువుకున్న నిరుద్యోగి ఈరోజు తెలుసుకున్నావా? బాబు వస్తే జాబ్ వస్తున్నారు, ఏది బాబు వచ్చింది జాబ్ పోయింది. ఈ కూటమి నాయకులు కూడా అర్థం చేసుకోవాలా? ఈరోజు ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతున్నారు. గత ప్రభు అది బీసీ బీసీ వాళ్ళకి యాభై ఏళ్ళు దాటితేనే పెన్షన్ ఇస్తానన్నారు. ఎక్కడిచ్చినారు ఒక పెన్షన్? పాత పెన్షన్లు మీరు పెన్షన్ పెంచినారు కానీ సూపర్ సిక్స్లో కానీ ఏ కొత్త వాళ్ళకి ఒక పెన్షన్ అని ఇచ్చినారా? ఆ పాత పెన్షన్లు మీరు మరి వాటిని వేరే వేరే పెట్టి తర్వాత ఈరోజు డెత్ వాళ్ళకి వాళ్ళ ఇంట్లో చనిపోయిన వాళ్ళ భర్తకి అది ఇంత ఇంతవరకు వచ్చింది కూడా లేదు. ఏ ఏ ఏం మీ ప్రజలకు నెరవేర్చినారు? మీరు ఇచ్చిన హామీలో ఏ ప్రజలకు చేసినారు? ఒక పెన్షన్ తప్పితే ఆ పెన్షన్ కూడా కొత్త లేదు.
ఈరోజు దయచేసి రాష్ట్ర ప్రజలందరూ గుర్తుంచుకున్నారా, ప్రత్యేకంగా ఆంధ్ర ప్రజలు కూడా ఈరోజు గమనించాలా. ఈ ప్రభుత్వం చేసిన ఏడాదిలోన ఈరోజు సంబరాలు చేసుకుంటుంటే ప్రజలు నవ్వుతున్నారు, ప్రజలు నవ్వుకుంటున్నారు. ఏమి ఇచ్చినారు మాకు ఈరోజు, మాకు ఈ మేనిఫెస్టోన కేక్ కట్ చేస్తుంటారని. అదేవిధంగా మన వైఎస్ఆర్ వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్న గారు ఈరోజు ప్రజలకి కరోనా వచ్చినా, రాష్ట్రం మొత్తం అల్లాడిపోయినా, ఆర్థికంగా ఎక్కడి దగ్గర నిలబడిపోయి నిలబడిన పరిస్థితి ప్రపంచం మొత్తం, ఎక్కడ ఇంట్లో ఎక్కడ మనుషుల్లో ఎక్కడ వారు అక్కడ డోర్ లాగేసి ప్రజలు భయంగా భయ భయంతో ఈరోజు కరోనాతో బతికే రోజుల్లో, ఆ అటువంటి రోజుల్లోన రాష్ట్రం బడ్జెట్ కూడా ఎంత ఆర్థికంగా వెనుకబడినా కూడా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట నేను తప్పునని చెప్పి ఆ రోజు పార్టీని గెలిపించిన కార్యకర్తల లీడర్ని ఎమ్మెల్యేలు కూడా పక్క ఆ రోజు పక్క పెట్టి ఈరోజు ఆయన ఇచ్చిన మాట కోసము వాలంటీర్ వ్యవస్థ సచివాలయాల వ్యవస్థలో పెట్టి అక్కడి ఆ వాలంటీర్ వ్యవస్థ పెట్టి ఈరోజు ప్రతి స్కీము ఒక వాలంటీర్ దాకా వాలంటీర్ ద్వారా ఈరోజు బటన్ సిస్టమ్ ద్వారా వాళ్ళ అకౌంట్లకి వేయడం జరిగింది. ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఆ కరోనా టైంలో కూడా అటువంటి ముఖ్యమంత్రి ఒక జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్న. ఈరోజు చూస్తున్నారు ప్రజలు కరోనాలో స్వేచ్ఛగా ప్రజలు కూడా ఎక్కడెక్కడ ఆర్థికంగా కూడా ఎంతో మేలను ఈరోజు బాగుంది. అయినా ఈరోజు ప్రజలు స్కీమ్ అందడం లేదు. సంపద సృష్టిస్తున్నాం, సంపద సృష్టించి లేదు, సృష్టించింది లేదు. ఇక్కడ స్కీములు సూపర్ సిక్స్ అమలు పరిచింది లేదు. ప్రజలు ఎదురు చూస్తున్నారు, ప్రజలు వైకల్యాలతో ఎదురు చూస్తున్నారు. ఏ ఓటు వేసి మనం తప్పు చేసినామో మళ్ళీ ఆ ఓటుతో మళ్ళీ ప్రభుత్వాన్ని దించడానికి ప్రజలు ఎదురు చూస్తున్నారు. ప్రజలు ఎప్పుడైతే ఎలక్షన్ వస్తారో ఎదురు చూస్తున్నారు. ఇది ఎందుకంటే ప్రజలకు బాగా తెలిసిపోయింది మేము చేసిన తప్పు. ఈరోజు మాకు జగనన్న ఉన్నప్పుడు మాకు ఎంతమందికి అన్ని విధాలుగా మాకు ఈ స్కీములు ఆయన పెట్టిన స్కీమ్ ప్రతి ఒక్కరికి మాకు సక్రమం మా అకౌంట్కి వస్తున్నాయి. ఎక్కడ అవినీతి లేకుండా ఎక్కడ తావు లేకుండా అట్లా ప్రతి బెనిఫిషరీకి సక్రమంగా ఈరోజు ఆయన వాళ్ళ అకౌంట్కి పడుతుండే. కాబట్టి ఈరోజు ప్రజలు చాలా తెలుస్తున్నారు. ఎవరు ఏం ఎన్ని నాయకులు ఏం చెప్పాల్సిన అవసరం లేదు. కానీ జగనన్న అంటే అంత ప్రేమ అయిపోయింది ఈరోజు. మీ ఈ రా వస్తూ వస్తూ జగనన్న ప్రేమ పెరిగిపోతుంది, ఈ ప్రభుత్వం డౌన్ అయిపోతుంది. మీరు గమనించాలా. మీరు ప్రజలు మీరు తలెత్తి తిరగాలంటే, ప్రజలు మా మీరు వెళ్ళాలంటే ఫస్ట్ మీరు సూపర్ సిక్స్ మీరు ఇచ్చిన హామీలు ప్రజలకు అమలు పరచండి, మీరు సంబరాలు చేసుకునండి, సంతోషంగా ఉండండి. కానీ దయచేసి ప్రజలు మోసం చేసి ఇలాంటి బాధ పెట్టదని ప్రజలు కోరుకుంటున్నాము. ఇంకా ఒక విషయము, మా ప్రభుత్వంలోన మా ఎక్స్ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు ఎన్ని పనులు చేసినా ఈరోజు అదే ప్రజలు సాయిప్రసాద్ రెడ్డి గుర్తించుకుంటున్నారు. ఈరోజు ఈరోజు బైపాస్ సెంటర్లో స్కీమ్ కింద ఈరోజు ఈరోజు బైపాస్ వచ్చిందంటే కారణం మన ఎక్స్ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి అన్న ఆ రోజు అప్పుడు ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రపోజల్ పెట్టింటే ఈరోజు పనులు జరుగుతున్నాయి. మెడికల్ కాలేజు, విద్య డిగ్రీ కాలేజు, ఈరోజు ఎన్ని విధాలుగా సాయిప్రసాద్ రెడ్డి డెవలప్మెంట్ చేసినారు. ఏడాది అయితే ఏ ఎక్కడ డెవలప్మెంట్ జరిగింది, ఎక్కడ పని జరిగిన అయినవి, ఈరోజు దానికి సమాధానం చెప్పాలా? దానికి సమాధానం చెప్పుకోలేక మీ భాగాలు, మీ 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 షేర్లు మీరు మీరే ఈరోజు ఈరోజు జర్నలిస్టులు కూడా బాగా గమనించాలా. ఈరోజు ఎంత జరుగుతుంది, ఈరోజు మీరు కూడా ఆ రోజు ఏ చిన్న క్వశ్చన్ వచ్చినా ప్రభుత్వాన్ని నిలదీస్తుంది. ఈరోజు మీరు కూడా దానికి అడగాల క్వశ్చన్లు. కాబట్టి దయచేసి మీరు అందరూ గమనించి ఆంధ్ర ప్రజలందరూ ఈ ప్రభుత్వం ఏడాది లోపల ఏ ఏది మనకు ఇచ్చిన హామీలు అమలు పరచలేదు కాబట్టి ప్రజలందరూ గుర్తించి దయచేసి మీరు అందరూ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ మీ అమలు ఈ ప్ర మరి ఈ పథకాలు మీ స్కీమ్లు అమలు పరచాలంటే మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలా, మళ్ళీ మీ అమలు మీ మీ అకౌంట్లకి మీరు ఖచ్చితంగా ఏ విధంగా ఆ విధంగా మళ్ళీ స్కీములు పడాల పడతావి పడ పడాలంటే దయచేసి ప్రజలందరూ గుర్తించుకుని ఆలోచించుకుని ఈ మన ఎప్పుడో ఎప్పుడో ఎలక్షన్లు వచ్చినా ప్రజలు సిద్ధంగా ఉండాలని ఈ ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నా.
అన్న మీరు అడగమని చెప్పినారు కదన్నా, మేము ప్రెస్ మీట్లో చాలాసార్లు అడుగుతాము. మాజీ ముఖ్యమంత్రి జ జగన్మోహన్ రెడ్డి అప్పులు పాలు చేస్తున్నారు, సంపద సృష్టించి కానీ మేమేమి చేయలేమంటున్నారు.
ఇప్పుడు నేను అదే చెప్పేది, నాలుగు సార్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నాలుగు అనుభవస్తులు, మేధావి అని రాష్ట్రం మొత్తం రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలు అందరూ చెప్తారు. అంత మేధావి, అంత అంత అనుభవం ఉన్న వ్యక్తి మాజీ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్రం బడ్జెట్ ఎంత ఉన్నది, బడ్జెట్ చూడుకోకుండా ఆ రోజు మేనిఫెస్టో పథక స్కీమ్ వదిలేనాడా, తెలుసుకోలేదా? ఈరోజు బడ్జెట్ నేను ఒక మున్సిపల్ వైస్ చైర్మన్ అయినా కూడా నాకు ఉండే బడ్జెట్ ఏమి, నాకు ఉండే ఎంత అని నాకు చూసి ఏదైనా వర్కులు డెవలప్మెంట్ విషయాల్లో నేను ముందుకెళ్తా. రాష్ట్రం బడ్జెట్ ఎంత ఉంది, అప్పు ఎంత ఉంది, అప్పు అప్పు ఎంత ఉంది, నేను అప్పు ఎంత తీయగల తేగలను, బడ్జెట్ పెట్టుకుని అప్పు తేగలను, ఈ స్కీములకి ఎంత అవుతుంది, నేను ఇచ్చిన హామీలు ఏమి, అవన్నీ బడ్జెట్ ఆయన చూసుకుని ఆ రోజు మేనిఫ ఎలక్షన్లో ప్రజలకు హామీ వెళ్తుండే. అంటే ఆయన గెలి ఆయన సీటు కోసము ప్రజలకు ఏమన్నా హామీ ఇస్తారు, తర్వాత నన్ను ఈ సూపర్ సిక్స్ చూసి నేను భయపడతాను అంటున్నాడు. అంటే ఆయన చెప్పిన సూపర్ సిక్స్ చూసి ఆయన భయపడతాడంట. మనం ఏ ఏ విధంగా చెప్పుకోవాలి, ఇంకా మనం ఏ విధంగా అనుభవస్తుడు, ఏ ఏ విధంగా ఇంకా మేము అనుభవస్తుల కింద తీసుకోవాలి మన సీఎం గారిని. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, అనుభవస్తులు అనేది తెలుసుకొని మీరు ప్రజలారా దయచేసి అనుభవస్తులు అంటే ఈరోజు సూపర్ సిక్స్ చెప్తలేదు చెప్తలేదు. బడ్జెట్ చూసి, రాష్ట్ర బడ్జెట్ చూసి, నీవు ఖజానా చూసి, అప్పులు చూసి, నీవు ఎంత అప్పు తేవాలని చూసి ప్రజలు ఈ ప్రజలకు హామీ ఇవ్వాలా. మీరు అనుభవస్తులు అయితే మీరు ఈరోజు ఈరోజు మీ పది మీ అధికారం కోసము ప్రజలకు తప్పుడు వాగ్దానాలు ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చినారు కాబట్టి రేపు అది ప్రజలు మీకు బుద్ధి చెప్తారని ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నారు.
సార్, రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం ఏర్పడినప్పుడు సంవత్సర కాలంలో పూర్తి నవరత్నాలు పూర్తిగా అమలు చేశారంటారా?
జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పినాడు? నేను అధికారంలోకి వస్తే నేను ఐదేళ్ళలో మీకు ఇచ్చిన హామీలు పథకాలన్నీ అమలు చేస్తానన్నాడు. కరోనా టైంలో కూడా మా ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రపంచం అల్లకులమైనా కూడా కరోనా టైంలో ఆ టైంలో కూడా పథకాలు అందించిన వ్యక్తి ఒక మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్న గారు. ఏ రాష్ట్రంలో ఈ ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి ఆ కరోనా టైంలో ప్రజలకి స్కీమ్ అందించిన వ్యక్తి ముఖ్యమంత్రి ఎవరు లేరు. అది ప్రజలు. అందుకోసం ఈరోజు ఏడాది లోపల ప్రభుత్వం ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చింది. కారణం ఏమంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చే స్కీములు పథకాలే ఈరోజు ప్రజలు ఆయన గుర్తించుకున్నారు.
కూటమి నాయకులు ఏమంటున్నారంటే రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం ఏర్పడినప్పుడు రెండు వేల ఇరవై కల్లా మొత్తం సంక్షేమ పథకాలు అందించలేదు, విడతల వారీగా అందించారు. కూటమి ప్రభుత్వం కూడా సంవత్సర కాలం అయింది, విడతల వారీగా సంక్షేమ పథకాలను అమలు చేస్తామని చెప్తున్నారు.
ఇప్పుడు కూటమి నాయకులు వాళ్ళు చెప్పడము, ఇక్కడ మేము నా మేము మా మా పార్టీ మేము చెప్పడము అన్ ఇదే ఉంటుంది కదా. ఒకటే చెప్తున్నా, వాళ్ళది కాదు మా మాది కాదు. ఒకటి పబ్లిక్ దగ్గరికి వెళ్ళండి, పబ్లిక్ దీనికి సమాధానం చెప్తారు, వాయిస్ ఇస్తారు. గత ప్రభుత్వంలో ఎట్లా ఉండే మీకు, ఈ ప్రభుత్వంలో ఎట్లా ఉందని ప్రజలు వాయిస్ తీసుకోండి. అప్పుడు మేము నా నిజాలు చెప్తామా, కూటమి నాయకులు నిజాలు చెప్తారు, ప్రజలు నిర్ణయిస్తారు, ప్రజలు నిర్ణయిస్తారు, ప్రజల తీర్పు, ప్రజల తీర్పు ఎవరో కట్టుబడాలి.
ఇంకోటి
రాజకీయ రాజకీయంగా విమర్శలకు వేదికగా మీరు చైర్మన్ ఛాంబర్ని వాడుకుంటున్నారు, మరి ఎంతవరకు సమంజసం సార్ ఇది?
ఇంకోటి
రాజకీయంగా మున్సిపల్ చైర్మన్ వేదిక మీరు అనే మాటకి మున్సిపల్ కౌన్సిలర్ మమ్మల్ని రాజకీయంగానే ఎలక్షన్ ఆఫీసర్గా ఓటు వార్డు మెంబర్గా ఎన్నుకుని గెలిపించినారు. ఈరోజు వార్డు మేము మేము కూడా ఒక మెంబర్ దీంట్లో, అంటే మాకు కూడా సర్వ హక్కులు ఉంటాయి.
అంటే సర్వ హక్కులు ఉంటాయి.
మేము
ఇది ఇది ప్రజల కార్యాలయము, అందరి కార్యాలయం.
ఇది
ఇది రాజకీయ వేదికగా వాడుకోకూడదు కదా సార్, మీరు ఎలా వాడుకుంటారు అనేది?
ఇక్కడ రాజకీయ వేదిక అంటే మేము ఇక్కడ మీటింగ్ పెట్టలేదు, పార్టీ మీటింగు, పార్టీ ప్రోగ్రాం పెట్టలేదు, మేము ఏది పెట్టలేదు ఇక్కడ. మేము ప్రజల తరపున ప్రభుత్వాన్ని చేసిన వ్యతిరేకంగా మోసం చేసిన ప్రజలకి మేము ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. కానీ ఇక పార్టీ ప్రోగ్రాం జరపడం లేదు, మాకు అవసరం కూడా లేదు, అలాంటివి కూడా చేయము. ఇక ప్రభుత్వం నుంచి మేము కూడా ఒక మెంబరు, మాకు కూడా గౌరవ గౌరవ శాలరీ వస్తుంది అని చెప్పి మాకు గవర్నమెంట్ మాకు గౌరవవేతనంగా జీతం ఇస్తారు, మాకు సర్వ హక్కులు ఉంటాయి. మేము ప్రభుత్వాన్ని మోసం చేసినప్పుడు ఆ ప్రభుత్వాన్ని తీసే హక్కు మాకు కూడా ఉంటుంది. ఆ ప్రజలు ఇచ్చినారు మాకు.
మీ మిత్రుడు, మీ సహోదరుడు, తోటి కౌన్సిలరు రాజీనామాపై మీరు ఏం చెప్పదలుచుకున్నారు అంటే అభివృద్ధి జరగలేదనేది ప్రధాన కారణంతో రాజీనామా చేసిందని చెప్పారు కదా సార్.
ఇప్పుడు మా మిత్రులు అభివృద్ధి మా తోటి కౌన్సిలరు బాలాజీ గారు రాజీనామా విషయంలోన అధికారులు ఏదో చిన్న కాంట్రాక్ట్ అంటే ఇప్పుడు మేము ఏమంటామంటే అందుకోసమనేది ఈ ప్రభుత్వము కాంట్రాక్ట్ చేసిన వాళ్ళకి సరిగ్గా బిల్లులు పడడం లేదు. సరిగ్గా పని చేసిన వాళ్ళు కాంట్రాక్ట్ దూరంగా ఉంటారు. కారణం ఏమంటే మాకు పని చేయించుకుంటారు, మాకు బిల్లులు పడడం లేదు, మేము ఎట్లా ముందుకు వచ్చి మళ్ళీ మీరు టెండర్ పిలిచినప్పుడు పనులు చేయాలని కాంట్రాక్టులు బాధన బాధ అది సమస్య. అలాంటప్పుడు ఆ కౌన్సిలర్ గారు సగం పని చేసేటప్పుడు డ్రైన్ పగలగొట్టినారు. అక్కడ పగ పగలగొట్టిన తర్వాత మన మిగతాది దాన్ని ఏదో మెటర్ ఎత్తలేదంట, అది అక్కడ పగలగొట్టింది. ఆ వాళ్ళిద్దరు మాత్రం చిన్న చిన్న మాట మాట జరిగినప్పుడు ఆ విధంగా ఆయన పోయి కమిషనర్కి లెటర్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. కానీ ఆ లెటర్ ఇచ్చినంత మాత్రం అది రాజీనామా కాదు, ఆయన ఉప ఉప ఉపసంహరించుకున్నాడు. అవి పరిష్కరించినాము, అక్కడ ఆ ప్రాబ్లం అక్కడికే సాల్వ్ అయిపోయింది.
మీరు గవర్నమెంట్ని ప్రశ్నించాలంటే మీ పార్టీ కార్యాలయాల్లో ప్రశ్నించాలి, కానీ ప్రభుత్వ కార్యాలయంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎలా మాట్లాడతారని జనసేన నాయకుడు మల్లప్ప గారు సోషల్ మీడియా ద్వారా పోస్ట్ పెట్టడం జరిగింది.
పోస్ట్.
దీనిపైన మీ వివరణ ఏంటి? పెట్టు పెట్టడం సమంజసమేనా?
సార్, మేము ప్ర ప్రజల ద్వారా ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు. ప్రజల ద్వారా ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు అంటే దానికి ఏం అర్థం చెప్పండి. మల్లప్ప గారు అన్నారు, ఆయన ఏమన్నా ఒక ప్రజాప్రతినిధి అయితే మేము మాట్లాడుతుంటే ఆయన ఆయన పెట్టడానికి వీలుండదు, కానీ మేము ఒక ప్రజాప్రతినిధులు. ఇక్కడ పార్టీ ప్రోగ్రాం జరుగుతుందా? పార్టీ సంబరాలు జరుగుతున్నావా? పార్టీ విధంగా ఇక్కడ ప్రజలకు సంబంధించిన విషయాలపైన ఎన్నో సమస్యలపైన పబ్లిక్ అన్యాయం జరిగినప్పుడు పెట్టుకునే హక్కు మాకు ఉంటుంది. ఇప్పుడు సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు సచివాలయంలో క్యాంప్ పెట్టి ఇవ్వరా? ఇస్తున్నారా లేదా చెప్పండి? పార్టీ ఆఫీసులో ఇస్తున్నారా? అడ్మినిస్ట్రేషన్ అడ్మినిస్ట్రేషన్ నడపాలంటే ఎక్కడ ఇంటి ఇంటి నుంచి నడుపుతారా? ఒక ఆఫీస్ నుంచే కదా నడపాల్సింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎవరంగానే జగన్ అయినా సీఎం అయినా చంద్రబాబు సీఎం అయినా ఎక్కడి నుంచి నడిపే వాళ్ళు అడ్మినిస్ట్రేషన్? కాబట్టి అన్ని కాబట్టి మనం తెలుసుకుని మాట్లాడితే బాగుంటుంది.
Okay sir.
Okay.
ఇంకోటి మాట్లాడారు.
Chairman sir.
Vice chairman గారు రెండు నిమిషాలు.